మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఇంత అర్జెంటుగా ప్రెస్ మీట్ కట్టడానికి ప్రధాన కారణం మరియు తక్కువ సమయం ముందు మీకు ఇన్ఫామ్ చేసినా కానీ వచ్చినందరికి కూడా మరి అందరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఈరోజు నీళ్లు, నిధులు, నియామకాల పేర్లతో ఏర్పడ్డది, స్వయం పాలనతో ఏర్పడ్డది, ఆత్మగౌరవంతో ఏర్పడ్డది. మరి ఇటువంటి తెలంగాణలో ఈరోజు భూ పోరాటం అనే ఒక పెద్ద సమస్య అయిపోయింది. ఈరోజు ఎక్కడ ఫార్మాసిటీ పెట్టాలన్నా గిరిజన హరిజనుల భూములు, బీసీ బడుగు బలహీన వర్గాల భూములు కావాలి. ఎక్కడ ప్రాజెక్టులు కట్టాలన్నా ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీల భూములే కావాలి. ఎక్కడ రోడ్లు పెద్దగా చేయాలన్నా ఎస్సీ ఎస్టీ భూములే గుర్తుకొని వస్తాయి. ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ అని, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అని చెప్పేసి అక్కడ లగిచర్ల కానీ మొదలుపెట్టి ఈరోజు ఎక్కడైనా అపార్ట్మెంట్లు కట్టుకొని కూడా ఈరోజు ఎస్సీ ఎస్టీ భూములే గుర్తుకొస్తాయి. ఆ భూములు గుంజుకునే ప్రయత్నాలలో ఈరోజు ప్రభుత్వాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు వారు వాళ్ళ ఎప్పుడైతే వాళ్ళ భూముల రేట్లు పెరుగుతున్నాయో వీళ్ళు ఆర్థికంగా ఈరోజు సమాజంలో ముందు వరుసలో ఉంటారు కాబట్టి వీళ్ళు ఆ విధంగా ఉండొద్దు. వీళ్ళు ఆ విధంగా ఉండడానికి వీళ్ళు వీల్లేదు. వీళ్ళు ఈరోజు అరక తినేటోళ్ళు లెక్కనే ఉండాలి. ఈరోజు మా పథకాల పైన వాళ్ళు ఆధారపడాలి. ఆ పథకాలు కూడా మేము ఇయ్యం అనే తీరుగా ఈరోజు ఒక భూమికి ఒక 50 లక్షలు 60 లక్షలు దాని రేటు పెరిగిందంటే అది గుంజుకునేదాకా ఈరోజు నిద్రపోతలేదు. మొన్న మనం లగిచర్లలో చూసినాం. ఈరోజు వెలిమల మరియు కొండక్కల్ వీళ్ళు దాదాపు జనవరికి వెళ్ళి అంటే ఈ 7 నెలలకెళ్ళి వీళ్ళు నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు అక్కడ వాళ్ళు. మరి వీళ్ళకు మద్దతు ఎవరెవరు పోయినరు? రఘునందన్ రావు గారు పోయినరు, 2 రోజులు బ్రహ్మాండంగా నడిపించిండ్రు. ఈరోజు వీళ్ళ కోసం నిలబడతాం, వీళ్ళ భూములు వీళ్ళకే ఇయ్యాలి అని చెప్పేసి బాజాప్తా మాట్లాడిండు. తర్వాత తీన్మార్ మల్లయ్య గారు, ఎమ్మెల్సీ గారు వాళ్ళ కెమెరాలు మొత్తం పంపించను. 3 గంటలు ఒక్కొక్కరు వాయిస్ 20-20 నిమిషాలు 3 గంటలు వీడియో తీసుకొని కనీసం ప్లే కూడా చేయలేదు, మళ్ళీ వాళ్ళ ముఖాన కూడా చూడలేదు. కానీ ఆ రోజు పైన నేను ఈ రోజు వరకు న్యాయపరంగా వాళ్ళతో నిలబడి కొట్లాడినాము. ఈరోజు మేము న్యాయపరంగా కూడా కొట్లాడుతున్నాం. కాబట్టి ఈరోజు నేను ప్రత్యేకంగా ఒక పెద్ద డైరెక్షన్ జాతీయ మానవ హక్కుల కమిషన్లో నేను ఫిర్యాదు ఇచ్చిన, దానికి ఒక పెద్ద డైరెక్షన్ ఈరోజు వాళ్ళు ఇచ్చారు. నేను ఇచ్చిన ఫిర్యాదు మీకు చూపిస్తా. కంప్లైంట్ ఇది కేసు నంబరు 11/1/2025 రోజు ఇచ్చిన. Tribal farmers has full rights and who have been cultivated 429 ఎకరాలు parcel in Kondakkal and Velimala villages in Shankarpally and Ramachandrapuram mandals of Sangareddy and Rangareddy. ఇక్కడ 2 జిల్లాలు ఉంటాయి. ఇక్కడ వెలిమల వచ్చేసి ఏది మన రంగారెడ్డి జిల్లాలో వస్తుంది. దాని ఎమ్మెల్యే వచ్చి కాలేరు యాదయ్య, అంటే ఇప్పుడు బీఆర్ఎస్లో గెలిచిపోయి ప్రస్తుతం congress పార్టీలోని బాగా అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. సెకండ్ మన కొండకల్ వచ్చేసి ఈరోజు సంగారెడ్డి జిల్లాలో ఉంటుంది, పటాన్చెరు మండలంలో పటాన్చెరు నియోజకవర్గంలో ఆ గ్రామం ఉంటుంది. Districts respectively, but some land sharks like revenue minister Ponguleti Srinivas Reddy in enter అయ్యిండు. రెవెన్యూ సెక్రటరీ నవీన్ మిత్తల్ ఆ రోజు నుండి ఇప్పుడు లేడు. Has several court contempt cases, already నా మీద చాలా కంటెంప్ట్ కేసులు ఉన్నాయి, కానీ అయినను ఇంకా అందులోనే ఏటీఎం లెక్క వాడుకుంటున్నాను. అరబిందో ఫార్మా నిత్యానందరెడ్డి, అపర్ణ ఉదయ్ కుమార్ రెడ్డి, SS Reddy, Kommareddy Vikram Kumar Reddy, Greenwell Kalyan Reddy are forcibly land grabbing process underway in these villages and trying to get control over this huge chunk of land with the support of Telangana Chief Minister Revanth Reddy. వాళ్ళ తమ్ముడి రోజు డైరెక్ట్ రంగంలో దిగింది రాత్రికి వెళ్ళి. నేను కథ చెప్తా ఇప్పుడు. Revanth Reddy, the tribal farmers have been making multiple rounds of revenue offices seeking land ownership rights as they have been cultivating the land of from generations. వాళ్ళ తాత ముత్తాతలకెళ్ళి చేస్తుండ్రు. The government had long ago allotted 180 acres, 108 ఎకరాలు ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ కోసమని అప్పుడు ఏపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 180 ఎకరాలు వాళ్ళకు వాళ్ళ కంపెనీలు పెడతారు, అది పెడతారు, ఇది పెడతారు అని చెప్పి వాళ్ళకి అలాట్ చేసింది. The land has some earlier government leaders have eyed a large chunk of on it. The revenue officers have given new survey numbers to this land parcels as part of survey settlement. Some leaders took advantage of it and set their sights on the land, which is worth more than 1200 crores. The dispute started in 2009. Is still going on. False cases have been filed and rowdy sheeters against 11 మంది ఈరోజు అక్కడ ట్రైబల్స్ పైన ఇది పెట్టిండ్రు. ఏది మన రౌడీ షీట్లు ఓపెన్ చేసిండ్రు. Tribal farmers are urging Telangana government to sell. అవసరమైతే 180 ఎకరాలు అమ్మి రైతు భరోసా అయ్యిండ్రి బై. మీరు రైతు భరోసా ఇస్తామంటున్నారు కదా, ఇస్తలేరు కదా, మీరు 180 ఎకరాలు మీరు ఇచ్చేయండి అని చెప్పేసి వాళ్ళు చెప్పిండ్రు. I humbly ఇక వీళ్ళపైన యాక్షన్ తీసుకోమని చెప్పిన. ఇక్కడ వరకు ఓకే, ఇక్కడ వరకు మనది చెప్పింది. ఇక నేను ఇచ్చిన కంప్లైంట్కు దాదాపు నెల రోజులకెళ్ళి ఫుల్ ఫ్లెజ్గా వాదనలు జరిగినాయి. నేను రాజస్థాన్కు సంబంధించిన ఒక అడ్వకేట్ను వాడబెట్టినాము. పెట్టిన తర్వాత నా కంప్లైంట్ నిన్నటి దినాన the complaint intimation dated 23/1/2025 రోజు ఇదైంది. Was placed before the commission on 16/7/2005. అంటే నిన్న పొద్దుగాల ఢిల్లీలో జాతీయ మానవ హక్కుల కమిషన్లో నిన్న పొద్దుగాల దీన్ని టేరు మీద తీసుకొచ్చింది. Transmit a copy of present complaint to the concerned authority calling for an action taken report. ఇది ఇవ్వాలంది. The present case will be taken up for hearing by the commission during to camping sitting open hearing on 28/7/2025 at Hyderabad, Telangana from 10 AM to onwards. ఓకేనా? 28వ తారీఖు రోజు మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ తెలంగాణలో బహిరంగ విచారణ జరగబోతుంది. ఈ గిరిజనులకు సంబంధించిన భూములు గుంజుకున్నారు కాబట్టి ఈరోజు అక్కడ వాళ్ళ పైన లాఠీ చార్జీలు చేస్తుండ్రు. 17 మంది ట్రైబల్స్ పైన, 17 మంది ఆదివాసీల మీద ఈరోజు మన రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఇష్టానుసారంగా వాళ్ళ భూముల మీదకి పోతే కొడుతుండ్రు. వాళ్ళ తాత ముత్తాతల కాంచెలు ఏలుకుంటున్న ఆ భూములను ఈరోజు అవి గుంజుకొని కొంతమంది పెత్తందారి వ్యవస్థకు వాళ్ళకి ఇచ్చి వాళ్ళు అక్కడ పెద్ద పెద్ద విల్లాలు వాళ్ళు కట్టుకుంటారంట. ఇక్కడ పొలాలు మొత్తం సర్వనాశనం చేసే పరిస్థితి ఉన్నది. కాబట్టి మా ఫిర్యాదు చేసిన తర్వాత వాళ్ళు 28వ తారీఖు రోజు ఈరోజు బహిరంగ విచారణ పెడుతుండ్రు. ఇంకా the venue will be intimated in due course of time. ఇంకా ఎక్కడ పెడతామని ఇంకా చెప్పలేదా, సీక్రెట్గా పెట్టిండ్రు, టైం వచ్చినప్పుడు చెప్తారు అని. The concern authorities of the representatives and the complainant అంటే నేను, విక్టిమ్ కంప్లైంట్ నేను, are he representative as నేనన్నా పంపొచ్చు, నా తరపున ఎవరన్నా పంపొచ్చు. The nodal officer appointed by the government of Telangana ఎవరుంటారుగా? రేవంత్ రెడ్డి చెప్పినోడే ఉంటాడు, రెవెన్యూ మంత్రి చెప్పినోడే ఉంటాడు, రేవంత్ రెడ్డి తమ్ముడు తిరుపతి రెడ్డి బుడ్డ ముఖ్యమంత్రి, ఇప్పుడు ఆయన ఆ బుడ్డ ముఖ్యమంత్రి చెప్పినోడే ఉంటాడు, ఇక వేరే వాళ్ళు ఉండరు. ఓకేనా? ఎన్ష్యూర్ the presence and 28వ తారీఖు వీళ్ళందరూ రావాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. ఇది జరిగే పని, ఇక వీళ్ళందరూ రాణిస్తారా అని చెప్తే ఇక ఇది to the director general of police Lakdikapul ఆయన కాపీ పెట్టిండ్రు. అంతేకాకుండా మన chief secretary to the chief secretary government of Telangana వీళ్ళకి కూడా పెట్టిండ్రు. ఇక పెట్టిన తర్వాత ఇక ఇప్పుడు నేను అసలు ప్రెస్ మీట్ పెట్టడానికి గల ప్రధాన కారణం ఇప్పుడు మీకు చెప్తా. అయితే నిన్న ఎప్పుడైతే వీళ్ళకి నోటీసులు పోయినాయో వీళ్ళందరినీ పిలిపించారు, ట్రైబల్స్ను పిలిపించి రాత్రి మధ్యరాత్రి వాళ్ళని బెదిరించి వాళ్ళతోని ఈరోజు మీరు మాతో రాజీ పడకుంటే మునుపటి కంటే ఎక్కువ లాఠీలు మీ పైన విరుగుతాయి, ఈరోజు మీ మీద రౌడీ షీటు కేసులు కాదు, రేపు అవసరమైతే ఏమన్నా చేస్తాం, మిమ్మల్ని అడిగేటోళ్ళు లేరు, దిక్కు లేదు, మీ తరపున గెలిచే గిరిజన మంత్రులు కానీ, గిరిజన ఎమ్మెల్యేలు కానీ, గిరిజన ప్రజాప్రతినిధులు ఎవ్వరు కూడా మాట్లాడలేని పరిస్థితి, అందరి మూతులు మేము మూసి పడేసినాం, ఇవాళ మీకు దిక్కు దివానా ఇక్కడ లేరు అని చెప్పి అందరిని పిలిపించి మధ్యరాత్రి వాళ్ళ బెదిరించి వాళ్ళతో స్టేట్మెంట్ ఇప్పించింది. ఏమని ఇప్పించిండ్రు? 17/7/2025 అంటే ఇవాళ. ఇప్పుడు నేను ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినాయో మీకు చెప్తున్నా.
తేదీ 17/7/2025 రోజున కొండకల్ గ్రామ పంచాయతీ పరిధిలోని కొండకల్ తాండా నందు press meet and electronic media సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? తిరుపతి రెడ్డి దీని వెనుక ఉండి వాళ్ళని బెదిరించిండు. వీళ్ళ తరపున నిలబడి పెద్ద మనుషులను కూడా తీసుకొని వచ్చి వాళ్ళను రాజీ చేసుకున్నారు. అంటే పెద్ద మనుషులు అంటే వాళ్ళు ట్రైబల్స్ కాదు, వాళ్ళు ట్రైబల్స్ కాదు, పెద్దోళ్ళే. గత కొంతకాలంగా అపర్ణ కంపెనీ విక్రమ్ రెడ్డికి మరియు కొండకల్ తండా వాసులకు మధ్య అనేక రాగా భూ సమస్యలు ఉన్నాయి. ఏ భూ సమస్యలు ఉన్నాయి చూపెడతాను వీడియోలన్నీ. ఆ విషయం అందరికీ విదితమే. ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో అపర్ణ కంపెనీకి మరియు కొండకల్ తాండా వాసులకి మధ్య రాజీ ఒప్పందం కుదిరింది. మరి రాజీ ఒప్పందం ఎప్పుడో జరిగితే అప్పుడే ఎందుకు పెట్టలేరా అబ్బాయి మీరు? ఇవాళ మిమ్మల్ని బహిరంగ విచారణ అని చెప్పి జాతీయ మానవ హక్కుల సంఘం వచ్చిన కమిషన్ మీకు డీజీపీ గారికి, ముఖ్య కార్యదర్శి గారికి మీకు ఇచ్చిన తర్వాతనే ఈరోజు మీరు మెయిన్ స్ట్రీమ్ ఇవాళ ఇమీడియట్గా ప్రెస్ మీట్ ఎందుకు పెడుతుంది మీరు? ఈ విషయం అందరికీ విదితమే. ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో అపర్ణ కంప కొండకల్ తండా వాసులకు మధ్య రాజీ ఒప్పందాన్ని ఈ విషయం తెలియజేయడం కోసం 17/7/2025 రోజున ఈ రోజు ఉదయం 11:30 గంటల కంటే ఇప్పుడు జరుగుతుంది నిమిషాల పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. తావుడ కామె అయిపోయింది. వీళ్ళందరితో సంతకాలు పెట్టించిండ్రు. ఈ మొత్తం ఈ సంతకాలు పెట్టిన వాళ్ళ పేరుంటుంది, వాళ్ళ అడ్రస్ ఉండదు, వాళ్ళ ఇంటి నంబర్ ఉండదు, వాళ్ళు ఏందో ఉండదు, వాళ్ళ సర్వే నంబర్ ఉండదు, ఏముండదు. ఇక ఇది రాత్రి రాత్రి పెట్టేసి. మరి ఈ ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు ఏం మాట్లాడినారో అది కూడా ఇందాం. ఈ ప్రెస్ మీట్ పెట్టిండ్రు కదా, మరి వీళ్ళు ఏం మాట్లాడినారో ఇద్దాం. ఇది తీన్మార్ మల్లయ్య 3 గంటలు షూట్ చేసిండ్రు. ఆయన ఛానల్లో రాలేదు. దమ్మున్న ఛానల్, కండలు తిరిగిన ఛానల్, బీసీల ఛానల్, గాడి గుడ్డు ఛానల్ అని చెప్తావు కదా. గిరిజనుల తరపున ఛానల్ వచ్చిందా? గిరిజన తరపున మాట్లాడినటువంటి వాళ్ళ భూముల గురించి నీ ఛానల్ వచ్చిందా మిస్టర్ తీన్మార్ మల్లయ్య? చూడిది రికార్డ్ చేసినావు, దాచిపెట్టుకుని అమ్ముకున్నావు.
నశించాలి. Aparna Uday Kumar Reddy, SS Reddy, Kommareddy Vikram Reddy, Green Park Kalyan Reddy, Aurobindo Nityananda రెడ్డిలపై SC ST atrocity కేసులు పెట్టాలి. కోడంగల్ వెలిమెల శివార్లోని 80 ఎకరాల బిలా దాఖలా భూములు సర్వే నంబర్ 633, 634, 35, 36, 37, 38, 39, 40 కెళ్ళి మొదలుపెట్టి 644 అక్రమాలపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి వీరు తండావాసులు గత ఇవాళకి 12 రోజులుగా ఇవాళకి దీక్ష చేస్తా ఉన్నారు. మరి ఈ కొండకల్ తాండా వీళ్ళందరూ కూడా 12 రోజులకే దీక్ష చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు ఒక కుటుంబంలో ఒకరు అన్నం తినకుంటే, లేకుంటే ఒకరు జ్వరం వచ్చి పండుకుంటే వీళ్ళ తమాషా చూస్తున్నా. ఇక్కడ ఒకరు వస్తారు, ఒకరు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పేరు తీయరు, ఇంకొకరు వస్తారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు తీయరు, ఇంకొకరు వస్తారు నవీన్ మిత్తల్ పేరే తీయరు. అసలు ఈ ఉద్యమం 7 సంవత్సరాలకే నడుస్తుంది. 7 సంవత్సరాల క్రితం ఏ ఒకటే చెప్తున్నా, వాళ్ళు వీళ్ళు కాదు. ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటోను వీళ్ళు రాములు అరే మన కులపోళ్ళు కానీ వీళ్ళు ఏం తీసుకున్నారు ఫస్ట్ అలా
రామన్నా వాళ్ళు వచ్చి మనకి ఏమన్నా చెప్పాలి కానీ.
రాములు నాయక్ ఇప్పుడు ఉండు కదా ఆయన,
వెళ్ళే కానీ ఏమన్నా మనల్ని కాపాడుకునే బాధ్యత మన పైన ఉన్నది.
ఇప్పుడు ఈయన స్టేట్మెంట్ అక్కడ నాయకుడు ఈయన. ఈరోజు వాళ్ళ దగ్గర ఇష్టం వచ్చినట్టుగా లాఠీలను జుడిపించి కొట్టిపించి వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు వాళ్ళకి రాకుండా చేయడానికి రేపు 28వ తారీఖు జరగబోయేటటువంటి బహిరంగ విచారణకు ఇక్కడ ఉన్న ఆదివాసులు ఎవరు కూడా, గిరిజనులు ఎవరు కూడా రాకుండా చేయడానికి ముందే వీళ్ళతోని ఒప్పుకున్నట్టుగా వీళ్ళ బెదిరించి ఈరోజు మొత్తం నిర్బంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు నిర్బంధించి ఈరోజు వీళ్ళకు ఏది లాస్ట్లో ఏది కోడికేసిన కోడి దానా కూడా ఇగో
మేము తాత ముత్తాతల నుంచి ఇక్కడ పుట్టిన వాళ్ళం ఇదే.
లేదు లేదు, ఇప్పుడు అంతా అంటే ఇదివరకు వాళ్ళు దోచుకునేది తెలంగాణ వచ్చినా మనం దోచి పెడుతున్నాం. కృష్ణారెడ్డి కానీ ఇప్పుడు నువ్వు అనేటోడు వాడు
మయం రామేశ్వరరెడ్డి కానీ ఇక వీళ్ళు ఏమంటారు అంటే కలెక్టర్ కూడా నోరి పనికే ఛాన్స్ లేకుండా చేసి కలెక్టర్ కూడా కూర్చుంటే
వీళ్ళంతా అక్కడ వాళ్ళే. కాదు, ఇప్పుడు అది కలెక్టర్ శంకర్ నాయక్ ఎవడో ట్రైబల్లో ఉండే కదా, మరి ఆయన మీకు సాయం చేయలేము.
చేయలే. ఇప్పుడు కూడా ఆర్సీపురంలో మా ఆర్ఐ ఎస్టీ నన్ను నోరిప్పుడు అది పోయినామనుకో నువ్వు ఎంతసేపు మాట్లాడు, కాలు ముక్కు దండం పెట్టు, నోరిప్పుడు పైనుంచి ఫేసర్, పైనుంచి ఫేసర్, పైనుంచి ఫేసర్. నువ్వు పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ శాఖ మంత్రి, ఆయన ప్రెసిడెంట్ ఉంటుందని మేము అనుకుంటున్నాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలియకుండానే అవుతుంది.
100% తెలిసి ఉంటుంది.
మరి ఆయన పేరు ఎవరు తెలుసు?
ఆయన టేబుల్ మీద ఉందన్న మా ఫైలు.
ఆయన పేరు ఛానల్ లేరు, ఎమ్మెల్యేలు లేరు.
నేను చెప్తున్నా కదా, ఆయన టేబుల్ మీద పంపించిన ఫైల్ మేము ఒక మేసడి పెద్ద మనిషి ద్వారా పంపించినాం. అయ్యా దీని మీద దువ్వన కన్ను మేము టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు నవీన్ మిట్టలు మొత్తం దోచిపెట్టిండు, నంబర్ భూమికి నంబర్ కొట్టించిండు.
ఈయన మీద కూడా రౌడీ షీట్ పెట్టిండ్రు.
ఇప్పుడు నువ్వు నిన్ను గెలిపించినావు, అందరం ఏకగ్రీవమై నిన్ను ఒకటి ఇచ్చినాం, నిన్ను గద్దెక్కిచ్చినాం. ఇప్పుడు నువ్వు కొంచెం గరీబ పట్ల ఉంటా అని చెప్పి అప్పుడు అనే కదా, kcr మీద ఎక్కుతా, పేగులు తీస్తా, మేడలు వేస్తా, కళ్ళు గుడ్డు బీక్తా, కళ్ళ గుడ్డుతో గోటి ఆడతా చెప్పే కదా. ఇప్పుడు ఎక్కడ పోయినాయి అవన్నీ? ఈ గరీబుల పట్ల మొత్తం వందలాది మంది పోలీసులు, వందలాది మంది రౌడీలు, వందలాది మంది ఇట్లా ఎగబడుతుంటే మేము ఎక్కడ పోవాలి? మేము ఎంత అనుకుంటున్నాం? ఏ గట్టి
ఇంతకు మించిన స్టేట్మెంట్ ఏం కావాలి ఇక? రౌడీలు, బౌన్సర్లు, గూండాలు, ఆ విజువల్స్ కూడా నా దగ్గర మొత్తం కంప్లీట్గా ఉన్నాయి.
ఎవరైతే మాట్లాడతారో, నా పేరు శంకర్ నాయక్, కొండకల్ తాండా, రంగారెడ్డి జిల్లా, శంకర్పల్లి మండల్.
మీ పేరు చెప్పాలి, నాకు తెలుసు, అందరికి చెప్పాలి కదా.
నేను ఈ తండకు ముఖ్యంగా నా ఈ తండ అంటే నా ఇల్లు, నా ఒక్కరి గురించి కాదు నేను మాట్లాడేది, నా తండ అంటే ఇల్లు. నేను ఒక్కరిని తప్పుకున్నాను అనుకో తండని మొత్తం సర్వనాశనం పట్టిస్తున్నాను.
అందుకని రౌడీ షీట్ నీ మీద పెట్టు.
పెట్టి దాన్ని నేను తట్టుకుంటున్నా. ఒకటి కాదు, ఇంకా నువ్వు 100 పెట్టుకో, మనం రేపు ఎండాకాలం బతకడానికి రాలేం కదా.
Very good, right.
నాకు కావాలి పేరు, నా రైతులు బాగుపడాలి. మేము వెంటనే మొత్తం మాకు కావాలంటే నీ ఉన్నాక నువ్వు తీసుకోరా నాయనా. ఈ గౌరవ భవన్ నీకెందుకు? బిల్లరాకలాన్ని పైన 217 ఎకరాల 14 గుంటలు ఒక్కటే బిట్, సింగిల్ బిట్ అది.
చూపిస్తున్నా విజువల్
అది గవర్నమెంట్ కనుక తీసుకుంటే ఆయన రైతు బంధు వేస్తాడు కదా రేవంత్ రెడ్డి గారు, అది అమ్ముకునే మీరు రైతు బంధు రైతులకు
రేవంత్ రెడ్డి గారు మీకేమైనా సిగ్గుందా? ఏం చెప్తాను విన్నావా? ఆయన ఏం చెప్తాను? అరే నీ దగ్గర పైసలు లేవు కదా, నువ్వు అడక్క తింటున్నావు కదా, నిన్ను చూస్తే చెప్పుల దొంగ చూసినట్టు చూస్తున్నావు కదా, రైతు భరోసా నువ్వు పథకం ఇచ్చినావు కదా, ఇచ్చే దమ్ము లేకుండా నా దగ్గర ఉన్న 117 ఎకరాలు ఒకటే పెట్టిందా అమ్ముకో నీరా భయ్య అని చెప్పి బాజాప్తా చెప్తున్నాడు. అర్థమైందా? ఓ గిరిజన బిడ్డ
భూములు 210.
ఆ బిల్లు గవర్నమెంట్ భూమి అది 210 సింగిల్ బిట్ అది. అది అమ్ముకుంటే నీకు దాదాపు 1,00,000 కోట్లు వస్తాయి. ఇది మొత్తము ఈ భూమి నీకు కింద బిల్ల దాకా ఉంది. అక్కడ వెలువై
రేవంత్ నేను అమ్ముకోమంటుండు, నేను బాజాప్తా ఆదివాసి బిడ్డ ఈ భూమి అమ్ముకోమంటుండ్రు, మీరు అమ్ముకునే దొంగలు కాబట్టి.
తాండకి మన కొండకంతాండకి మధ్యలో 85 acres, 85 ఎకరాలు, దాని రేటు 50 కోట్లు పలుకుతుంది. అది గవర్నమెంట్ తీసుకోవాలి, తీసుకొని మాకు ప్లాట్ ఇస్తే చాలు.
తీసుకోవాలి.
కానీ ఈ పెద్ద పెద్ద భూస్వాములు కథ మీరు ఈ నవీన్ మిట్టలు ఏం చేస్తున్నారు? మొన్న రఘురామన్న పోయి అడుగుతాడట, నాకేం తెలియదు, వాళ్ళు పైన చెప్తే నేను చేసిన.
దొంగ
పైన ఇంకా పైన ఎవరు ఉంటారు? ఇంకా పైన సీఎం అని ఉండాలి, లేకుంటే ఈ పొగేటర్ ఉండాలి, ఇంకెవరు ఉంటారు? నేను కూర్చున్నా ఫస్ట్ స్టార్టింగ్ పొగడితోనే కూర్చొని మాట్లాడినా, మీకు అందరికి మా తండ్రులకు అందరికి న్యాయం చేస్తాడు, న్యాయం చేస్తా అని చెప్పి ఆయన మాట ఇచ్చిండు.
1 to 1.
ఇగో బ్రదర్ వెనుక చూడు, ఈ భూములే ఇవి.
ఆయనే ఫస్ట్ ఆయన
ఈ భూములు పంటలు లేవా, పొలాలు లేవా, వెనక బర్రెలు లేవా, అన్నీ ఉన్నాయి. ఈ భూములే వీళ్ళు కాల్ చేసేది ఇప్పుడు.
ఫేస్ టు ఫేస్ ఇట్లా కూర్చున్నాం మేము. పొద్దున 11 గంటల కూర్చుంటే నైట్ 11 అయింది, నైట్ 1 గంట అయింది. కూర్చున్నాం, మీకు అందరికి న్యాయం జరిపిస్తాను నాయక్, మీరంతా లొల్లిలు పెట్టుకోకండి, మీ తాతలు వేయరు, తండ్రులు వేయరు, మీరు తాతలు వేయరు, మీరు దగ్గరికి ఏజ్ 50కి వచ్చాను నువ్వు కూడా ఇంకెన్నో కొట్లాడతావు. నేను ఏదో అది తెచ్చి నేను ముఖ్యమంత్రి మాట్లాడి సెటిల్ చేస్తా,
బ్రోకర్ పని చేస్తాను నేను. బ్రోకర్ పని చేసిన సెటిల్మెంట్.
సెటిల్మెంట్ చేస్తా అని చెప్పి ఆయన నమ్మి మేము కొంత మా నాన్న సంతకాలు పెట్టారు. మా 38 కొంత ఉండే, ఆ 38 రాజు పిల్లలు కలిసి 38 రాజు చేసినాం. ఆయన అది చేసి చాలా పెద్ద తప్పు చేసినాం మేము, తెలియక నమ్మినాం గుడ్డిగా. ఆ 38 సెటిల్ అయిపోగానే అక్కడి
ఈ రోజు దోపిడి దొంగలంటే ఒక దిక్కయి ఈ రోజు
ఓకే, ఇగో ఇది భూములు. ఇక
మొత్తం ఈ రోజు గుంజుకొని వాళ్ళని దిక్కులేని పరిస్థితి చేస్తుంది. ఏ ఒక్క భూమి వీళ్ళకున్న భూమి ఒక కోటి రూపాయలు పెరిగితే వాళ్ళకు అక్కడ మన కంటైనర్ కాడ చూస్తున్నాము, ఆ దాదాపు 30 ఎకరాల బిల్లా దాకా ల్యాండ్స్ ఉన్నాయి. ఆ ల్యాండ్స్ కూడా ఈరోజు కాజే ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఎంత దరిద్రానికి దిగజారిందంటే ఎంతకైనా దిగజారే పరిస్థితి. కాబట్టి ఈరోజు congress పార్టీ అధిష్టానం మొత్తం ఇక్కడికి రావాలి. మీరు వచ్చి మాట్లాడలే. గిరిజన బిడ్డలతో నిలుస్తారా? వాళ్ళ హక్కుల కోసం మీరు నిలబడతారా? వాళ్ళకి ఇచ్చిన భూముల వాళ్ళని మీరు కాపాడే ప్రయత్నం చేస్తారా? ఇక్కడికి మన దీక్ష జరుగుతుంది. దీక్ష దగ్గర ఖచ్చితంగా చూద్దాము. ఈ సమాధుల సాక్షిగా ఈ భూములను కాపాడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ
ఆడ ఉన్న గిరిజన సమాధులను కూడా కూలగొట్టారు. కూలగొట్టి ఇప్పుడు దానిపైన ఇల్లు కడుతుండ్రు. అపర్ణ అపార్ట్మెంట్స్ అంటే ఇంకేమో అపార్ట్మెంట్స్, అలా మొత్తం వాళ్ళు చచ్చిపోయిన ఆత్మలు తిరిగాయబ్బా.
వాళ్ళకి ఇచ్చిన గిరిజన బిడ్డల భూముల సాక్షిగా వాళ్ళ భూములు కాపాడాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి పౌరుడు ఒక్క
దొరాన్ని ఎవరిని అంటారు? దానం చేసిన దొర ఎవరు? ఎట్లుంటది?
కాబట్టి ఇంత దారుణంగా ఈరోజు ఇవి నా దగ్గర సాక్ష్యాలు, వీళ్ళకి కొట్టినవి, వీళ్ళను ఉరికిచ్చినవి అన్నీ A to Z మన దగ్గర ఇక్కడ సాక్ష్యాలు మన దగ్గర ఉన్నాయి. రేపు 28వ తారీఖు జరగబోయేది ఒకటే చెప్తున్నా, వాళ్ళందరినీ ఆల్రెడీ నా పైన రౌడీ షీట్ ఉన్నది, వీళ్ళందరూ కూడా చెప్తారు ఇప్పుడు ఏమేమి ఉన్నాయో అందరు చెప్పిన ప్రతి ఒక్క రికార్డు మన దగ్గర ఉంది. రేపు ఇదేనే సాక్ష్యంగా చూపెడతా. గిరిజనులను తీసుకుపోయి, ఆదివాసులను తీసుకుపోయి పోలీసుల నిర్బంధంలో పెట్టి ఇష్టానుసారం కొట్టి వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ ప్రయత్నించి ఈరోజు చేసింది ఎవరంటే, మాకు బాధ వస్తే ఎవరితో చెప్పుకుంటాం? ముఖ్యమంత్రితో చెప్పుకుంటాం. మా భూమికి బాధ వస్తే ఎవరు చెప్పుకుంటాం? రెవెన్యూ మంత్రితో చెప్పుకుంటాం. మమ్మల్ని ఎవరో పోలీసు వాళ్ళు కొడితే, ఎవరైనా రౌడీలు వచ్చి మా భూములు గుంజుకుంటే ఎవరితో చెప్తాం? హోంమంత్రితో చెప్తాం. వాళ్ళే దొంగలైతే నేను ఎవరితో చెప్పాలి? వాళ్ళే నా భూమి గుంజుకుంటే నేను ఎవరితో చెప్పాలి? వాళ్ళే నా జాగాను కబ్జా చేసి ఈరోజు కాంపౌండ్ వాళ్ళు కడితే నేను ఎవరికి చెప్పాలి? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం లెక్క పనిచేయకుండా ఒక గుండా ప్రభుత్వం లెక్క పనిచేస్తే నేను ఎలా చెప్పుకోవాలి? ఈరోజు ముఖ్యమంత్రి తమ్ముడు అన్న బాజాప్తా తిరుపతి రెడ్డి అనేటోడు ఈరోజు బాజాప్తా రంగంలో దిగి వీళ్ళని బెదిరిస్తే వాళ్ళు ఎవరితో చెప్పుకోవాలి? ఈరోజు పెద్ద మనిషి ఈయన పోయి మా తరపున మాట్లాడమ రెవెన్యూ మంత్రి అయితే ఆయన 6 ఎకరాలు ఆయన తీసుకుండంట, బిడ్డ పైన రిజిస్ట్రేషన్ చేయించుకుండంట, 6 ఎకరాలు ఎక్కించుకుండంట పాస్బుక్లలో. ఎవరితో చెప్పుకోవాలి వాళ్ళు? తెలంగాణలో కంచె చేను మేస్తుంది. ఈరోజు క్యాపిటలిస్టు వ్యవస్థకు, భూస్వాములకు ఈరోజు నిరుపేదల భూములు హరిజన గిరిజన బడుగు బలహీన వర్గాల గుంజుకుంటా ఉంటారు. వాళ్ళ తరపున నిలబడుతున్న ప్రశ్నించే గొంతుకలని చెప్పుకునే లఫుడ్ ఛానళ్ళు, లఫుడ్ గాన్లు, దొంగలు ఈరోజు వీళ్ళ తరపు నిలబడరు, మాట్లాడరు. ఎందుకు మాట్లాడి? ఇక్కడ పైసలు వచ్చేసినాయి, ఏళ్ళ పైసలు రావు, ఇప్పుడు అక్కడికి పోతారు. రాత్రి ఎవరో 4-5 భూములోళ్ళు జాగలోళ్ళు మా దగ్గరకు వచ్చిండ్రు, తీర్మాల మల్లయ్య పైన జరిగిన దాడికి మేము ఖండిస్తున్నామని వచ్చి వాళ్ళే ఎందుకు వచ్చిండ్రు, వీళ్ళు ఎందుకు రాలే అంటే ఇక్కడ పైసలు వచ్చినాయి కాబట్టి ఇక్కడ రాలే, నీ ఛానల్లో ఇవి రావు, అక్కడ రాలే కాబట్టి వచ్చినాయి. రఘునందన్ రావు వచ్చాడు, ఒక 2 రోజులు యుద్ధం చేసిండు, తల్వారు కిందికి మీది కిందికి, ఇక అయిపోయింది. ఇక గిరిజన నా పేరు కూడా ఇక రఘునందన్ రావు కాదు, నా పేరు ఇవాళకెళ్ళి రఘునందన్ రాథోడ్, రఘునందన్ నాయక్ అని చెప్పి పెట్టుకున్న తిరగను పనిచేసినావు. నీవెందుకు కనబడతలేవు mister Raghunandan Rao? You are big advocate, నువ్వు పెద్ద లాయరు కదా, నువ్వు పెద్ద వకీల్ సాబ్ అని వేసుకుంటావు కదా టైటిల్లో. ఏమైపోయింది? ఎందుకు మాట్లాడతలేవు? వాళ్ళ తరపున ఎందుకు నిలబడతలేవు?
ఈరోజు విశ్వేశ్వరరెడ్డి చాలా పెద్ద పుడింగులు మాట్లాడతాడు. ఒక ఊరికి ఆయన కూడా ఎంపీ. ఒక రోజు పోయినావా నువ్వు? సిగ్గుందా విశ్వేశ్వరరెడ్డి? నీతులు మాట్లాడతావు, సూక్తులు మాట్లాడతావు, పార్టీలు కండువాలు మార్చడానికి వస్తాయి, రాజకీయ వ్యభిచారులు మీరు. ఒక్కరోజు మాట్లాడినావా? అక్కడ పోయినావా, నిలబడ్డావా? ఏ రాజకీయ నాయకుడు పోయి అక్కడ నిలబడ్డాడు చెప్పండి వాళ్ళకి అండగా? ఏ మేధావి పోయి నిలబడ్డాడు చెప్పండి? ఏ కోదండరాం నిలబడ్డాడు చెప్పండి? ఏ గండ చక్రపాణి నిలబడ్డాడు చెప్పండి? ఏ మల్లెపల్లి లక్ష్మణరావు నిలబడ్డాడు చెప్పండి? అందరు పదవులు తీసుకొని అమ్ముడు పోయిండ్రు. గిరిజన నాయకులు ఎక్కడ కనబడతారు చెప్పండి? అక్కడ ఎస్టీ కమిషన్ ఏం చేస్తుందో చెప్పండి మీరు. బహిరంగంగా ఈరోజు అభాగ్యుల, నిరుపేదల, బలహీనుల, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడ్డటువంటి కులాలను ఈరోజు మీరు భూములు గుంజుకొని, వాళ్ళ బతుకులు గుంజుకొని, వాళ్ళ అభివృద్ధికి వాళ్ళకు దూరం ఉంచి ఈరోజు వాళ్ళు అడక తినలకు బిచ్చగాళ్ళం చేసే ప్రయత్నం ఈరోజు ప్రభుత్వం చేస్తుంటే, ఈ ప్రభుత్వం ఉంటే ఎంత, లేకుంటే ఎంత, ఈ ముఖ్యమంత్రులు ఉంటే ఎంత, లేకుంటే ఎంత, ఈ వ్యవస్థలు ఉంటే ఎంత, లేకుంటే ఎంత, అవసరమా ఇవి? ఇంత పెద్ద రాష్ట్రంలో స్పందించే ఎక్కడ కూడా ఏ ఇన్స్టిట్యూషన్ లేకుంటే లాస్ట్లో ఢిల్లీలో ఒక ఇన్స్టిట్యూషన్ స్పందించి దీని మీద మేము పబ్లిక్ హియరింగ్ పెడుతున్నాము, గొంతులు ఉన్నోళ్ళు, మాట్లాడినోళ్ళు, ఇది అన్యాయం అని చెప్పేటోళ్ళు, వీళ్ళ తగిన వకాల్తా పుచ్చుకునేటోళ్ళు, ప్రజా సంఘాలు మీరు వచ్చి మీరు చెప్పండి అని చెప్తే వాళ్ళతో ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇప్పించి మేము రాజీ పడ్డామని చెప్పేసి ఎవరైతే ఏ గొంతుకలైతే ఇప్పుడు ఏ గొంతుకలైతే నినాదాలు ఇస్తున్నాయో, ఏ గొంతులు ఈ నినాదాలు ఇస్తున్నాయో ఆ గొంతుల పైన ఈరోజు మీ కబంధ కాళ్ళతోని అనగదొక్కి ఈరోజు ఆ గొంతులు మూగబేటట్టుగా చేస్తుండ్రు. మీరు బెదిరించి చేస్తుండ్రు, భయపెట్టించి చేస్తుండ్రు. ఆనాటికెళ్ళి ఈనాడు వరకు జరుగుతుంది, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఆదివాసులు తిరగబడ్డ దగ్గరనేమో మీరు గ్రీన్ హంటు, ఆ హంటు, ఆపరేషన్ కగారులు పెట్టి ఆడబెడతారు. మైదాన ప్రాంతాలు మేము వ్యవసాయం చేసుకొని బతుకుతాం, మాకు నక్సలైజం వద్దు, మా ప్రశ్నించేటోళ్ళు వద్దు, మా బతుకు మేము బతుకుతాం అంటున్నాం, భూములు గుంజుకుంటున్నారు. మీరు తిరగబడితే ఇక్కడ ఆపరేషన్ కగారులు మొదలవుతాయి. గిరిజన మంత్రి ఉంటుంది సీతక్క, ఆమె యాక్టింగ్లు మామూలు ఉంటాయి. కమలా హాసన్కు స్వాతిముత్యం కూడా పనికిరాదు, అంతకంటే మించిన యాక్టర్, ఆమె కూడా మాట్లాడేది. ఒకరోజు పోదు. ఎందుకైనరమ్మా మీరు నక్సలైట్లకి వెళ్ళి వచ్చిండ్రేమో, మీరు నక్సలైట్లకి వెళ్ళి పేదల తరపున కొట్లాడిండ్రేమో, మీరు భూ పోరాటాలు చేసిండ్రేమో, మీరు ఏం పోరాటం చేసినా కనబడుతుంది, ఒక్కరోజు పోదు అక్కడ కనబడదు. రామచంద్ర నాయక్ అనేటోడు ఉంటాడు, డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చిండు, నాకు ఇయ్యంగానే ఇక రాష్ట్రంలో ఉన్న గిరిజనులంతా బతుకులు బ్రహ్మాండంగా అయిపోయినాయి, అందరి ఇళ్ళల్లో ఈరోజు దీపాలు వచ్చేసినాయి, అందరి ఇళ్ళల్లో బిర్యానీలు వండుకొని తింటుర్రు. ఇక నా పదవి రాగానే అందరు వచ్చేసిండ్రు, కథం, షట్ అప్.
కాబట్టి ఇంత దారుణమైన పరిస్థితి రోజు ఉన్నది. ఖచ్చితంగా రేపు మానవ హక్కుల కమిషన్కు ఈ తెలంగాణ ఆడది కాక మొగోడు కాక ఉన్న మేధావులు మీరు ఉన్న ఈరోజు ప్రశ్నించక గొంతుకలని చెప్పుకునే మీలాంటి ఏది ఛానల్ ఎవరైతే ఉన్నారో ఈరోజు ఆంధ్రాను మోసుకుంటే తెలంగాణ పాట పాడేటోళ్ళు ఎవరు, తెలంగాణ వండుకుంటే ఆంధ్ర పాట పాడేటోళ్ళు ఎవరో ఛానల్ ఉన్నారో మీరు వచ్చినా రాకున్నా ఈరోజు భయానికి గురి చేసి, భయభ్రాంతులకు గురి చేసి గిరిజనులు ఆదివాసులను మరి న్యాయం కోసం అక్కడ పోకుండా చేసే ప్రయత్నం చేసిన నేను అన్ని సాక్ష్యాలతో నేను పోతా, నేను నిలబడతా. నా దగ్గర ఉన్న వీడియో, నా దగ్గర ఎన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, ఇవైతే మీరు కాలబెట్టలేరు, ఇవైతే మీరు కాదనలేరు, ఇవైతే ఏఐలో ఆల్టర్నేట్ మన సారీ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో తయారు చేసిన మీరు చూపించలేరు. కాబట్టి ఇవన్నీ సాక్షాత్తుగా నిదర్శనంగా ఈరోజు నిలబడతాయి. వీటినే సాక్ష్యంగా మేము చూపెడతాం. ఖచ్చితంగా వీళ్ళకు న్యాయం జరిగేటట్టుగా చేస్తాం. మీ బెదిరించిన ఈరోజు ప్రజాస్వామ్య రాష్ట్రంలో ఈరోజు అప్రజాస్వామ్యంగా రేవంత్ రెడ్డి కుటుంబం ఈరోజు ఏర్పడ్డది. ఇక్కడ ఏ విధంగా చేసుకుంటున్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనేటువంటి ఒక రెవెన్యూ మంత్రి ఇచ్చి ఏ విధంగా భూదందాలు చేస్తుండో బాజాప్తా కనబడుతుంది. తెలంగాణ సమాజం స్పందించాలి, ప్రజా సంఘాలు స్పందించాలి. మేధావి అనేటువంటి లేడు, ఎవరికైనా మానవత్వం ఉంటే మానవతావాదులు స్పందించండి. కాబట్టి ఖచ్చితంగా రేపు 28వ తారీఖు మీరందరూ కూడా ఇది ఎక్కడ ఉన్నా కానీ మేము తెలియజేస్తాం, మీరు రావాలి. గిరిజన ఆదివాసుల మీదతో మనం నిలబడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.